పిఠాపురం నుండి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తాను అని చెప్పి ప్రకటించినప్పుడు ఓ మనకు లక్ష మెజార్టీ కావాలి, లక్ష మెజార్టీ కావాలని చెప్పి ఆ పదాలు వినిపించాయి. లక్ష కాస్త యాభై వేలకు వచ్చింది, యాభై వేలు కాస్త ఇరవై ఐదు వేలకు వచ్చింది, ఇరవై ఐదు వేలు కాస్త మేము పక్కాగా గెలుస్తాం అని జనసేన వాళ్ళు చెప్పే వరకు వచ్చింది. అండ్ పిఠాపురం బయట నుండి చూసినప్పుడు మీకైనా ఎవరికైనా అనిపిస్తుంది, నాకైనా ఏమో మరి అక్కడ పవన్ కళ్యాణ్ జనసేనకు అంత పెద్ద పట్టుందేమో, ఆ స్థాయిలో వన్ సైడ్ విక్టరీ ఉంటుందేమో అని. పిఠాపురంలో మా టీం స్వయాన నేను కూడా పర్యటించిన తర్వాత నిజంగానే అసలు చిత్రం ఏంటో చాలా క్లారిటీగా వచ్చింది. అసలు ఆ చిత్రం చాలా స్పష్టంగా నాకు ఇంకా కళ్ళ ముందే కనిపిస్తుంది. చాలా చాలా మందితో మాట్లాడాము. అయితే ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆ పార్టీ వాళ్ళకు కూడా గెలుపు మీద సందేహాలు రోజు రోజుకు బలపడి ఓడిపోతున్నామేమో అనే ఒక ఫీల్డ్లోకి వచ్చేసినట్టున్నారు. దానికోసం ఎటు అక్కడ జబర్దస్త్ స్కిట్లు వేసే వాళ్ళు రోడ్ల మీద తిరుగుతున్నారు కాబట్టి వాళ్ళతోటి కొన్ని స్కిట్లు ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వస్తున్నారు, జబర్దస్త్ స్కిట్లు అనేటివి ఎగ్జిక్యూట్ చేసుకుంటూ. తద్వారా ఇక్కడేమో అల్లర్లు జరిపే కారణమవుతున్నారని, అశాంతి రగిల్చేకి కారణమవుతున్నారని, లేకుంటే మరొకటని మరొకటని ఏదో పవన్ కళ్యాణ్ మీద తన టార్గెట్గా ఏమో జరిగిపోతున్నాయని, తద్వారా ప్రజల్లో ఒక భయాందోళన కలిగించే చీప్ ట్రిక్స్. ప్రజలందరూ కానీ దాదాపు ఒక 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 నిశ్చిత అభిప్రాయంతో అయితే మెజారిటీ మంది ఉన్నట్టుగా అనిపించింది నాకు. అందుకని చెప్పి చివరి రోజులకు వచ్చేసరికి, ఎన్నికలు సమీపించే దగ్గరకు వచ్చేసరికి ఏం చేయాలో పాలుపోక వీళ్ళు స్కిట్లు చెప్పాను, జబర్దస్త్ స్కిట్లు వేసే వాళ్ళు ఆడనే ఉన్నారు. పొలిటికల్గా కనుక స్కిట్లు వేస్తే స్క్రీన్ వేరు, ఒరిజినాలిటీ వేరు కదా, జనం చూసి నవ్వుకుంటారు. ఇప్పుడు తాజాగా రాత్రి సాయిధరమ్ తేజ్ ఎన్నికల ప్రచారానికి వచ్చారు. ఎన్నికల ప్రచారానికి వచ్చారు. గొల్లప్రోల దగ్గర చేబ్రోలు అని ఉంటుంది, ఏరియాస్ అంతా అను అణువు చుట్టూ అన్నీ తిరిగేసాం కాబట్టి ఆ మొత్తం నియోజకవర్గం మీద నాకు కూడా ఒక కంప్లీట్ ఐడియా వచ్చింది. అక్కడ ఆయన ఎన్నికల ప్రచారానికి అక్కడి నుంచి పోతున్నారు. అక్కడ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాంప్ ఉంది. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాంపు దగ్గరికి ఆగడం ఎందుకు, జై పవన్ కళ్యాణ్ జై జనసేన అని చెప్పి అక్కడ రెచ్చగొట్టే విధంగా నినాదాలు ఎందుకు, కవ్వింపు చర్యలు ఎందుకు, ప్రతిగా వాళ్ళు కూడా జై జగన్ అని జై వైఎస్ జై వైసీపీ జై జగన్ అని చెప్పి వాళ్ళు నినాదాలు ఇస్తే లేనిపోయిన ఇష్యూ క్రియేట్ చేసే విధంగా చేయడం ఎందుకు? ఈయన ఒక నినాదాలు ఇచ్చేసి ఈయన ఇంకో దగ్గర ప్రచారం చేసి వెళ్ళిపోతే ఆ తర్వాత వైసీపీ వాళ్ళు వచ్చి వాళ్ళ క్యాంపుల దగ్గర వాళ్ళు బాణసంచా పేల్చుకొని వాళ్ళు ఏదైనా కార్యక్రమం పెట్టుకున్నా పదే పదే ఇక్కడ రాత్రంతా కనుక జనసేన వాళ్ళు సాయిధరమ్ తేజ్ మీటింగ్కి ఒక హైప్ తీసుకురావద్దామనా, లేకపోతే ప్రజల్లో ఏదో భయాందోళనలు సృష్టిద్దామనా, ఈ కవ్వింపు చర్యలు ఎందుకు, ఈ రెచ్చగొట్టడం ఎందుకు? పొద్దున్న లేదు చూస్తే ఏదేదో రా చెబుతున్నారు. ఒబ్బా బా బాంబు ఏమంటారు, ఆట టపాకాయ బాంబులు వేశారు, రాళ్ళ దాడి, బీరి సీసాలు, ఒకడేమో బీరి సీసా వేసాడు దాంట్లోకి అంటాడు, ఒకడేమో జనసేన గుంపులోకి రాయి వేసాడు అంటాడు. మీరిద్దరూ ఒక అండర్స్టాండింగ్ వచ్చి స్క్రిప్ట్ రెడీ చేసుకున్నారు బాబు. వారాంత పలుకలకేమో బీర్ సీసాని స్క్రిప్ట్ ఇచ్చేసి, చంద్రబాబు రాజగురు పత్రికకేమో రాయని స్క్రిప్ట్ ఇచ్చేసి, అంటే ఇంత ఇంతటి ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు వీళ్ళు. అండ్ తాజాగా ఒక ప్రముఖ పత్రికలో కూడా ఈరోజు కథనాలు చూసాం. ఆడనే ఒక గోకులం హోటల్ గ్రాండ్ అనే హోటల్ జనసేన లీజుకి తీసుకుంది లేదు, ఏ మన దగ్గరికి అలో చేయలేదు. మరోసారి వెళ్ళి చూద్దాము what is what అని అనుకుంటే ఆ కుమారవరమో కుమారపురమో ఉంది కదా, కుమారవరం అనుకుంటా. ఆడ గోకులం గ్రాండ్ అని చెప్పి ఒకదాన్ని రెండుకు తీసుకున్నారు మొత్తం ఎన్నికల కోసం. జనసేన ముఖ్యులందరూ కూడా ఆడనే ఉన్నారు. వెళ్తే మరి ఏమో ఫుల్ చెకింగ్ ఉంది, ప్లస్ అంటే పైపెచ్చు మరి నన్ను ఎందుకు వాళ్ళు అలో చేయలేండి పోనీ అని. కానీ అక్కడ నుంచి ఆపరేట్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక ప్రధాన పత్రికలో వచ్చిన కథనం ఏంటి, ఆ దగ్గరలోనే ఒక కిలోమీటర్ ఒకటిన్నర కిలోమీటర్ ఉంటుందేమో పోలీస్ చెక్ పోస్ట్ ఉంది. అక్కడ నుండి చెక్ పోస్ట్ ఉంది. దీ నిన్న ఆ గోకులం హోటల్ విలేజ్కి తీసుకున్న దగ్గర భారీగా డబ్బు ఉంది అని చెప్పి పోలీసులకు సమాచారం వస్తే వాళ్ళు చెకింగ్కి వెళ్తున్నారు అనే సమాచారం ఇటువైపు అధికారుల వైపు నుంచి ఎవరో వాళ్ళకు ఒప్పందించారట. దాన్ని ఇక మీడియా కళ్ళు కప్పి పక్కకు పంపించేయాలంటే ఏం చేయాలి? గాజు గ్లాసు సింబల్ ఏదైతే ఉంటుందో, సరే గాజు గ్లాసుల మీద జనసేన సింబల్, గాజు గ్లాసులు ఒక కారులో బాగా సీట్లలో కనిపించే విధంగా, ఇక్కడ డిక్కీలు కనిపించే విధంగా కొన్ని పెట్టుకొని ఒక కారు పోలీస్ చెక్ పోస్ట్ దగ్గరికి వెళ్ళి ఎవరో ఆపుకొని అక్కడే అడ్డంగా ఆపేశారట. దాని వెనకల వెహికల్ అన్నీ ఆగితే ట్రాఫిక్ జామ్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఆ పోలీసులందరూ అక్కడ ఉన్న అధికారులు దాన్ని క్లియరెన్స్ చేశారు. ట్రాఫిక్ చేసి ఇక్కడ కనిపిస్తున్న ఎట్టపెట్టెలు ఏంది అని చెప్పి చెక్ చేస్తే గాజు గ్లాసులు ఉన్నాయట. గాజు గ్లాసుకు బిల్లులు ఎక్కడున్నాయి ఏంది అని చెప్పి వాళ్ళు అడిగితే లేదు బిల్లులు అని చెప్పి అడిగితే ఇంకా అప్పటికప్పుడు ఏదో ముందే స్క్రిప్ట్ కదా కంప్లీట్గా జనసేన నాయకులు ఒకరికొకరు పో అక్కడికి పోయి పూర్తిగా గొడవ పెట్టుకొని అధిక పోలీసులతోటి. ఆడ మొత్తం ఒక సీన్ క్రియేట్ చేసే మీడియా మొత్తం అక్కడే కేంద్రీకృతమైందట. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి డబ్బు మరో మార్గంలో వేరే చోటికి పంపించేశారని, అప్పుడు అధికారులు వెళ్ళి అక్కడ చెకింగ్ చేశారని, ఇక్కడ ఏమీ లేదని చెప్పి క్లీన్ చిట్ ఇచ్చిన తర్వాత మొదటి గాజు గ్లాసులకు బిల్లులు లేవని చెప్పిన వాళ్ళు మళ్ళీ తర్వాత అదిగో బిల్లులు ఉన్నాయని చెప్పి తీపి తీసుకొని వచ్చి చూపించి అవి తీసుకొని వెళ్ళిపోయారని, ఇదంతా ఒక జబర్దస్త్ స్క్రిప్ట్ ఎగ్జిక్యూట్ చేశారని చెప్పి అక్కడ వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. అన్నీ ఇలాంటి చీప్ ట్రిక్స్, జబర్దస్త్ల కామెడీ ట్రిక్స్. రాయ సాయిధరమ్ తేజ్ ప్రచారంలో ఏదో కవ్వింపు చర్యలు చర్యలకు దిగి అక్కడేమో ఏమో అయిందని చెప్పి, మరి ఎందుకో మన వరుణ్ తేజ ప్రచారం చేసిపోయి ఏం కాలేదు, నాగబాబు ఎప్పుడు అక్కడే తిరుగుతున్నాడు ఏం కాలేదు, ఈ జబర్దస్త్ కమెడియన్లందరూ అక్కడే తిరుగుతున్నారు ఏం కాలేదు. ఇదో ఒకటి ఈ నాలుగైదు రోజుల్లో ఐదారు రోజుల్లో ఇది ఇంకా సినిమా స్క్రిప్ట్లో పతాక స్థాయికి అయితే చేరుకుంటాయి. ఇవన్నీ కూడా ఓటమి సంకేతాలే. లక్ష మెజారిటీ అన్న దగ్గర నుంచి ఎంతో కొంతతో గెలుస్తామంటున్నారు. నేనే వెళ్ళాను కదా స్వయాన, మా టీము అంతకుముందు క్షేత్రస్థాయిలో ఉంటే తర్వాత నేను కూడా వెళ్ళాను కదా. రెండు కదా అక్కడ ఉన్నటువంటి ప్రతి మండలంలోనూ మేజర్ పంచాయతీల్లోనే తిరిగి వచ్చాం కదా. క్షేత్రస్థాయిలో పవన్ కళ్యాణ్ చుక్కలు కనిపించే సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అక్కడ ప్రజలు మాట్లాడుతూ ఉంటే చాలా చైతన్యవంతంగానే కనిపించారు, చాలా చైతన్యవంతంగానే కనిపించారు. నాకు ఆశ్చర్యం అనిపించింది. చదువుకొని వాళ్ళు పెద్దలు, ఈ చదువుకున్న వాళ్ళకంటే కూడా చదువుకున్న యువత ఉంటారు కదా కొందరు, కొన్ని సామాజిక వర్గాల పేర్లు చెప్పుకునే వాళ్ళు, వాళ్ళకంటే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ అవ్వతాతలే చాలా బెటర్ అనిపించింది మాట్లాడే విధానం చూసిన తర్వాత. సరే, ఎనీహౌ పవన్ కళ్యాణ్లో అయితే భయం పతాక స్థాయికి చేరింది. ఈసారి అసెంబ్లీలోకి వెళ్తానా లేదా అని. ఇంకా దాన్ని ఓవర్కమ్ చేసుకునేకి రకరకాల స్కిట్లు అయితే తప్పవు. ఐదారు రోజులు మనము భరించాలి.